దేశవ్యాప్తంగా ఆధార్ కార్డుపై రెండు వేల ఇరవై ఐదులో ఆరు కొత్త రూల్స్ని అయితే అమలు చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. సో ఈ రూల్స్ అనేవి ఎంతో మొత్తం తెలుసుకుందాం. కాకపోతే ఇక్కడ ఒక మీకు చిన్న ఇన్సిడెంట్ అయితే చెప్పాలి. సో ఈ మధ్య డిజిటల్ అరెస్ట్ స్కామ్ అనేది ఒకటి బాగా వైరల్ అవుతుంది. సో ఈ స్కామ్ కారణంగా మనకి బెంగళూరుకు చెందిన ఒక ఇంజనీర్ ఉద్యోగి అయితే మాత్రం మోసపోయి దాదాపు పన్నెండు కోట్ల రూపాయలు అయితే ఆయన మోసపోయినట్లు ఇక్కడైతే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. సో ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్కి సంబంధించి సైబర్ మోసగాళ్ళు అయితే డిజిటల్ అరెస్ట్ స్కామ్తో పన్నెండు కోట్లు కొల్లగొట్టారు. సో అందరి అకౌంట్లో పన్నెండు కోట్లు అయితే ఉన్నాయని చెప్పలేం. కాకపోతే ఎంతో కొంత మీరు దాచుకున్న డబ్బులు అయితే ఈ డిజిటల్ అరెస్ట్ అనే పేరుతో మీకు ఫోన్లు అయితే చేసి ఈ విధంగా మీరు కొన్ని కేసులు ఎదుర్కొన్నారు, మీ పైన డ్రగ్స్ వచ్చాయి, స్కామ్స్ వచ్చాయి, ఏదేదో చెప్పి మీ ఆధార్ కార్డుకి లింక్ ఉన్న సిమ్ను వ్యతిరేకంగా చట్ట కార్యకలాపాలకు వాడుతున్నారని చెప్పి ఏదో ఒక వ్యవహారంలో మిమ్మల్ని అయితే మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడానికి అయితే ట్రై చేస్తారు. కొంచెం మీరు దాని గురించి అయితే అప్రమత్తంగా ఉండాలి. సో వాళ్ళు వీడియో కాల్లో కూడా సేమ్ టు సేమ్ పోలీసులాగే వీడియో కాల్ చేస్తారు, ఫోన్లో మాట్లాడతారు, ఏదేదో చెప్తూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఏదైనా మీకు ఏమైనా డౌట్స్ వస్తే మాత్రం మీ దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీటి మీద ఫిర్యాదు కూడా చేయవచ్చు. మీ మీద ఏదైనా కంప్లైంట్ రైజ్ అయితే మాత్రం వాళ్ళు మీకు క్లారిటీ అయితే ఇస్తారు. సో ఇదంతా కూడా ప్రజెంట్ అయితే మనకి డిజిటల్ అరెస్ట్ అనే ఒక స్కామ్ ద్వారా ఎవరైతే ఉన్నారో అమాయకులు వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళైతే డబ్బులు అయితే కొట్టేయడం జరుగుతుంది. సో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక మనం ఈ ఆధార్ కార్డుకి సంబంధించి రెండు వేల ఇరవై ఐదులో జరగబోతున్న మరియు రాబోతున్న కొత్త రూల్స్ ఏంటో ఒకసారి అయితే చూద్దాం. సో ముందుగా చూస్తే మనకి డిసెంబర్ పద్నాలుగు నుంచి ఆధార్ కార్డులకు సంబంధించి అప్డేట్ అనేది ఫ్రీగా చేసుకోవడానికి అవకాశం లేదనుకున్నాం. కానీ కేంద్ర ప్రభుత్వం మరోసారి అయితే దాన్ని పొడిగించింది. జూన్ రెండు వేల ఇరవై ఐదు పద్నాలుగో తేదీ వరకు ఉచితంగా మీరు ఆధార్ సెంటర్లో కానీ లేదా మీరే మీ మొబైల్లో కానీ date of birth, phone number, పేరు మరియు చిరునామా ఇవైతే అప్డేట్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. సో ఒకవేళ మీరు మీ యొక్క ఆధార్ కార్డులో వేలు ముద్రలు అప్డేట్ చేయడం కానీ, ఫోటో అప్డేట్ చేయడం కానీ, మీ యొక్క కంటి ఐరిస్ అనేవి అప్డేట్ చేయాలనుకుంటే మాత్రం తప్పనిసరిగా మీ దగ్గరలో ఉండే ఆధార్ కేంద్రం దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఫ్రీగా అయితే అప్డేట్ చేసుకోవడానికి మనకి జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు అవకాశం అయితే ఇచ్చారు. సో ఇదొక రూల్ అనేది ఉందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చినట్టయితే చాలామంది ఇప్పుడు కొన్ని పథకాల కోసం ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ అనేది మారుస్తూ ఉంటారు. దీని మీద కూడా కేంద్ర ప్రభుత్వం అయితే కన్నెర్ర చేసింది. సో ఎవరైనా కానీ ఆధార్ కార్డులో వయసు మార్పు చేయాలంటే మాత్రం కేవలం ఒక్కసారి మాత్రమే అవకాశం కల్పిస్తుంది. మీరు ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ అప్డేట్ చేసుకోవడానికి ఒక్కసారి మాత్రమే అవకాశం ఇచ్చారు. సో డేట్ ఆఫ్ బర్త్ ప్రామాణికం మనకి కాదు కాబట్టి అయినా కానీ మీరు పుట్టిన తేదీని కేవలం ఒక్కసారి మాత్రమే మార్చుకోవచ్చు. అడ్రస్ని మీరు మూడు సార్లు మార్చుకోవచ్చు. పేరును కూడా ఒక్కసారి మాత్రమే మార్చుకోవడానికి అయితే అవకాశం ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. సో ఇది న్యూస్ అనమాట. ఇక నెక్స్ట్ చూసుకుంటే ఎవరైతే మనకి ఐదు సంవత్సరాలు నిండి అదేవిధంగా యాభై అరవై సంవత్సరాలు పైబడిన ఉంటారో వాళ్ళ వయసు వారు తప్పనిసరిగా వాళ్ళు మీ యొక్క ఆధార్ కార్డులో వేలు ముద్రలు అనేవి అప్డేట్ చేసుకోవాలంటూ కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే చెప్తున్నాయి. సో తప్పనిసరిగా వేలు ముద్ర అనేది అప్డేట్ చేసుకోవాలి. వేలు ముద్ర అనేది కూడా అప్డేట్ చేసుకోకపోతే మీ ఆధార్ కార్డు అనేది పనిచేయదనమాట. సో ఇది ఒకటి కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి చాలామంది అయితే ఆధార్ కార్డుని వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ పేరు మీద ఎన్నో సిమ్ములు అయితే తీసుకొని ఉంటారు. సో మీ ఆధార్ కార్డు సేఫ్గా ఉందా లేదా అనేది డౌట్ చెక్ చేసుకోవాలంటే ఇక్కడ ఒక చిన్న లింక్ అయితే ఉంటుంది. సో ఆధార్ కార్డు అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి మీ ఆధార్ కార్డు నెంబర్ అనేది పెట్టి ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి మీరు మీ ఆధార్ కార్డు లాక్లో ఉందా అన్లాక్లో ఉందా తెలుసుకోవచ్చు. సో లాక్లో ఉంటే మాత్రం మీకు ఎన్ని సిమ్ కార్డులు ఉన్నాయనేది కూడా తెలుసుకోవడానికి అయితే ఒక లింక్ అయితే ఉంటుంది. సో ఆ లింక్లోకి మీకు లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడికి వెళ్ళి మీ ఫోన్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీకు ఓటీపీ వస్తుంది. అది ఎంటర్ చేస్తే మాత్రం మీ ఆధార్ కార్డు మీద ఎన్ని సిమ్ కార్డులు ఉన్నాయో కూడా ఉంటుంది తెలుస్తుంది. మన దేశంలో మాత్రం తొమ్మిది సిమ్ కార్డుల వరకు ఉండవచ్చు. తొమ్మిదికి పై కూడా ఉంటే మాత్రం మీ మీద కేసు అనేది నమోదు చేయడం జరుగుతుంది. సో ఇది ఒకటి కూడా గుర్తుపెట్టుకోండి. సో ఒకవేళ మీ పేరు మీద ఎన్ని సిమ్ కార్డులు ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోవాలనుకుంటే సో మీరు ఒకసారి గూగుల్లో నేను కింద పేరు అనేది మెన్షన్ చేస్తాను, ఆ పేరు అనేది చెక్ చేయండి. మీకు మీ ఆ వెబ్సైట్లో నమోదు చేసుకుని పేర్లు అనేవి కూడా మీ ఆధార్ కార్డులో ఎన్ని సిమ్లు ఉన్నాయో తెలుసుకోవచ్చు. సో ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి తప్పనిసరిగా పది సంవత్సరాలు పైబడి ఆధార్ కార్డులో ఎటువంటి మార్పులు చేయకుండా ఉన్నట్లయితే అటువంటి వారు ఆధార్ కార్డుని వెంటనే తీసుకుని వెళ్ళి మీ ఆధార్ సెంటర్లో ఎక్కడైనా ఉంటే మాత్రం అక్కడికి వెళ్ళి అప్డేట్ అనేది చేసుకోండి తప్ప. ఇంకొక పెద్ద రూల్ ఏంటంటే దేశవ్యాప్తంగా చాలామంది చనిపోతూ ఉంటారు, మళ్ళీ పుడుతూ ఉంటారు. సో బతుకున్న వారికి పెట్టిన వారికి అయితే మాత్రం కొత్తగా ఆధార్ కార్డు తీసుకుంటాం. మరి చనిపోయిన వారికి ఉన్న ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఏమైపోతాయని చాలామంది అయితే డౌట్ పడుతుంటారు. సో వాస్తవానికి ఎవరైనా కానీ చనిపోయినా మరణించిన వారికి సంబంధించి ఆధార్ కార్డులు ఉంటూ ఉంటే అవి తప్పనిసరిగా కుటుంబ సభ్యులు సరెండర్ చేయాల్సి ఉంటుంది. అంటే ఆయన చనిపోయిన మరణ ధృవీకరణ పత్రం తీసుకొని ఆధార్ సెంటర్కి వెళ్ళి సరెండర్ చేయండి అంటే వాళ్ళు సరెండర్ చేయడం జరుగుతుంది అనమాట. ఇది కుటుంబ సభ్యుల బాధ్యత. దీన్ని డియాక్టివేట్ చేయడం చాలా చాలా ఉత్తమం. సో ఫ్యూచర్లో ఏమైనా కానీ చనిపోయిన వ్యక్తి పేరు మీద ఎటువంటి కార్యకలాపాలు చేసినామని ఏదైనా కానీ బయటపడినట్టయితే కుటుంబ సభ్యుల మీదకైతే ఆ నేర ఆరోపణ అనేది వస్తుంది. కాబట్టి సో అటువంటివి జరగకుండా ఉండాలంటే తప్పనిసరిగా మీరైతే మీ చనిపోయిన ఎవరైనా ఉంటే కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళు తప్పనిసరిగా ఆధార్ కార్డుని సరెండర్ చేయడం మంచిది. సో ఈ నియమాన్ని అనుసరిస్తే మీరు ఆ యొక్క ఎవరైతే వ్యక్తి చనిపోయి ఉంటారో ఆధార్ కార్డుని సరెండర్ చేయడం, డియాక్టివేట్ చేయడం చాలా ఉత్తమం. కానీ కార్డును డెత్ సర్టిఫికేట్ ఖచ్చితంగా లింక్ చేయవచ్చు. లింక్ చేయడం ద్వారా కూడా మీరు మీ యొక్క ఆధార్ కార్డు, పాన్ కార్డును ఎవరిని ఓ దుర్వినియోగం చేయకుండా అయితే చేయగలం అనమాట. సో ఇదైతే ఒకటి గుర్తుంచుకోండి. తప్పనిసరిగా ఎవరైనా ఉంటే మాత్రం ఈ యాక్టివేట్ ఉంటే వెంటనే డియాక్టివేట్ అనేది చేసుకోండి. సో డియాక్టివేట్ చేయడం చాలా చాలా ఉత్తమమైన పని. సో రెండు వేల ఇరవై ఐదులో మరియు ఇక కొత్తగా కొన్ని కొత్త రూల్స్ కూడా వస్తున్నాయి. వాటిలో ముఖ్యంగా ఎవరైతే ఆధార్ కార్డుకు సంబంధించి మనం ఈ మార్పులు చేర్పులు చేస్తూ ఉంటారో వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఆధార్ కార్డుని ఎవరైనా ఉపయోగిస్తున్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలంటే ఎం ఆధార్ అనే యాప్ ఉంటుంది. సో దాంట్లో మీరు మీ యొక్క ఆధార్ని అయితే లాక్ చేసుకోవచ్చు. ఇక అడ్రస్ మార్చడానికి లేదా ఆధార్లో పేర్లు మార్చడానికి ఎవరైనా మేము ఫోన్ చేసి మేము మారుస్తాం, ఇలా చేస్తాం, అలా చేస్తాం అని అంటే మాత్రం దయచేసి మీ ఆధార్ నెంబర్ కానీ ఓటీపీ కానీ ఎవరికి కూడా చెప్పవద్దు. సో మీరు అక్కడ జాగ్రత్తగా అయితే ఉండాల్సిన అవసరం అయితే చాలా చాలా ఉంది. సో ఇవి ప్రజెంట్ అయితే రెండు వేల ఇరవై ఐదులో అమలు కాబోతున్న రూల్స్. సో ఆధార్ అనేది మనకి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నియమాల్లో ఒక గుర్తింపు పత్రమే కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఇతరితర కార్యకలాపాల కోసం కానీ యూజ్ చేయడానికి అయితే పనికిరాదు. సో డేట్ ఆఫ్ బర్త్ అనేది తప్పనిసరిగా డేట్ ఆఫ్ బర్త్ లాంటిదే. ఆధార్ కార్డ్ అనేది ఒక గుర్తింపు పత్రం మాత్రమే. ఆధార్ కార్డుని డేట్ ఆఫ్ బర్త్ లాగా గుర్తించడానికి అయితే లేదు. సో ప్రతి ఒక్కరికి కూడా స్కూల్లో పిల్లకాయల అడ్మిషన్ తీసుకునే కాడ నుంచి సో పెద్దవారికి కూడా ఈ డేట్ ఆఫ్ బర్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్గా అయితే మారిపోతూ ఉన్నాయి. సో ఇది మనకి ప్రజెంట్ ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. మరికొన్ని కూడా వస్తూ ఉంటాయి, అవి త్వరలోనే మీకు తెలియజేస్తూ ఉంటాం. సో ఇటువంటి అప్డేట్స్ అనేవి మిస్ కాకుండా ఉండాలంటే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సెలెక్ట్ చేయండి. మీ తోటి వారికి కూడా ఈ ఆధార్కి సంబంధించి ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఒకసారి తెలుసుకొని వాళ్ళకు కూడా తెలియజేయండి. సో ఇది రెండు వేల ఇరవై ఐదులో ఆధార్ కార్డులపై అందరికీ ఒకేసారి అమలు కాబోతున్న కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్.